నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం ఈ నెల భాగంలో మనకి ఎలా ఉంటుంది, గ్రహస్థితులు ఏమిటి అనేది చూసినట్టయితే ముందుగా సూర్యుడు కన్యా రాశిలో తులా అంటే కన్య నుంచి తులాలోకి అక్టోబర్ పదిహేడున ప్రతి నెల మనకి వచ్చే సంక్రాంతి ఉంటుంది కదా, మాస సంక్రాంతి, ఆ సమయంలో ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. అయితే చంద్రుడు పూర్తిగా ఈ మాసాల ఈ మాసం అంతా కూడా ఆ అంటే అక్టోబర్ ఆరో తారీఖు పౌర్ణమి దగ్గర నుంచి అమావాస్య వరకు ఈ ఇదే రాశిలో కంటిన్యూ అవుతాడు. కుజుడు కర్కాటకంలోను, బుధుడు కన్యా నుంచి తులాలోకి అక్టోబర్ పదవ తారీఖున ట్రాన్సిట్ అవుతాడు. గురువు మిథునంలో తిరోగమన దశలో సంచారం చేస్తాడు. శని భగవానుడు కుంభంలో తిరోగమన దశలో కొనసాగుతూనే ఉన్నాడు. శుక్రుడు సింహంలోను, రాహు మేషంలోను, కేతు తులాలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలుగా ఫలితము మనకి రాసుల వారీగా ఎలా ఉండబోతోంది అంటే కనుక తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో గ్రహాల యొక్క సంచారం ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఇచ్చే పరిహారాలు, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, సూచనలు ఏమిటి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు రెండు మూడు స్థానాల్లోనూ, బుధుడు కూడా రెండు మూడు స్థానాల్లోనే సంచారం చేస్తున్నాడు. అయితే కుజుడు పన్నెండులోను, గురుడు పదకొండులో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఒకటవ స్థానంలోను, శని భగవానుడు ఏడవ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నారు. అయితే రాహువు తొమ్మిదవలోను, కేతువు మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు ఆ మంచిగా అంటే ఉత్తమమైన ఫలితాలు ఏ అంశంలో ఇస్తున్నాయంటే కనుక ఆర్థికము, కొత్త ప్రయాణాలు అంటే ప్రయాణాలలోను ఆర్థికంలోను విశేషమైన మంచి ఫలితాలు ఇస్తున్నారు. అయితే ఆ దుష్ఫలితాలు దేనిలో ఇస్తున్నారు అంటే కనుక ఆరోగ్యంలోను, కెరియర్ ప్రెషరు అంటే జాబ్ ప్రెషర్లోను, మిస్అండర్స్టాండింగ్స్ లోను ఆ వేరే వ్యతిరేక ఫలితాలను ఇవ్వబోతున్నారు. అయితే అవి ఎలా ఉంటాయి అనే అంశంలో ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే చదువులో కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, మీరు పెంచుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఆ డిస్ట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. డిస్ట్రాక్షన్ అంటే ఒక దానిలోంచి ఇంకొక దానిలోకి స్థిరత్వం లేకుండా జంప్ చేసే అవకాశం కనబడుతోంది. అంటే చదువు మినహా మిగతా వ్యాపకాలలో ఎక్కువగా వ్యవహరించే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, మీరు మీ పెద్దలు కూడా.
అయితే సైన్సు టెక్నికల్ విభాగంలో ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకి కొంత కష్టకాలము అని చెప్పొచ్చు. అంటే ఫెయిల్ అవ్వడం కానీ, లేదా సీట్స్ రాకపోవడం కానీ, ఆ కొన్ని రిజెక్ట్ అవ్వడం కానీ, ఇలాగ మీకు సంబంధించిన విషయాలలో ఈ ఈ రెండు అంశాలలోనూ సైన్స్ టెక్నికల్ సబ్జెక్ట్స్ చదువుతున్న వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికి మీరు కంగారు పడాల్సిన పని లేదు. గురువుని ఆ గురుగ్రహానికి తర్వాత వినాయకుడికి మీరు ప్రత్యేకంగా పూజలు చేసుకున్నట్టయితే పెద్ద భారీ ఎత్తునేమి పూజలు అక్కర్లేదు. ఈ చదువుకునే స్టూడెంట్స్ ప్రతి బుధవారము ప్రతి గురువారము, బుధవారం ఏమో వినాయకుణ్ణి, గురువారం ఏమో దత్తాత్రేయుణ్ణి కనుక పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తర్వాత ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్స్ రావడము ఆ మంచి శుభ ఫలితాలు కలకలు చేస్తోంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు మీకు టార్గెట్స్ పెంచే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే గతంలో మీరు చాలా సక్సెస్ఫుల్ గా చేసేసారు, ఆ వీళ్ళు బాగా చేయగలుగుతున్నారని చెప్పి మరింత భారం మీ మీద పెట్టేటట్టుగా ఎక్కువ కనబడుతోంది. అయితే దాని ద్వారా మీరు డిస్సాటిస్ఫాక్షన్ కి లోనవుతారు. అంటే గతంలో మీరు పెట్టిన టార్ వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ ని మీరు సక్సెస్ఫుల్ గా చేయగలిగారు జోష్ తో. అది వాళ్ళు ఏమనుకుంటారు, మీ పై అధికారులు ఈ టార్గెట్స్ ని పిలిచి కరెక్ట్ గా చేసేసారు కాబట్టి మళ్ళా ఎక్కువ టార్గెట్స్ ఇవ్వచ్చు అని వాళ్ళకి నమ్మకం కలిగి మీ మీద మరొక వంద శాతము టార్గెట్స్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. తద్వారా మీరు ఏమనుకుంటారు, డిస్సాటిస్ఫాక్షన్ కి లోనవుతారు. చేసే కొద్దీ చేయించుకుంటున్నారు అన్న బాధకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అయితే IT ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ డెడ్ లైన్ ప్రెషర్ గా ఉంటుంది. అంటే డెడ్ లైన్ సాధించడానికి విపరీతమైన స్ట్రెస్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆన్ సైట్ ఛాన్సెస్ కూడా మీకు కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. గత నెల కన్నా ఈ నెలము ఈ నెలలో తగ్గుముఖం పట్టి కొంత ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఈ సమయంలో ఎక్కువ కనబడుతోంది. IT ఉద్యోగస్తులు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా వ్యాపారము వ్యవసాయము చూసినట్టయితే కనుక ఆ వ్యాపారంలో లాభ నష్టాలు సమంగా ఉంటాయి. ఆ నష్టము ఎక్కువ లేదు, లాభము ఎక్కువ లేదు, ఈ రెండు ఈక్వల్ గానే ఉంటాయి. అయితే కొత్త బట్టలు పెట్టుబడులు పెట్టేటప్పుడు కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటే కనుక ఈ నెల వదిలేయండి. ఈ నెల అస్సలు బాగాలేదు, కలిసి వచ్చేటట్టుగా కనిపించట్లేదు. సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాలుగా చాలా చక్కగా మీకు ఉండబోతోంది. ధనపరంగాను, పంటల పరంగాను, రాబడి పరంగాను చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఏ పంట వేసినా సక్సెస్ అయ్యేటట్టు, సక్సెస్ అంటే మార్కెట్లో మీకు దిగుబడి రావడము, దానికి రేటు పెరగడము, ఇలాంటివన్నీ మీకు విజయాలకి కారణాలన్నమాట. అయితే రాజకీయ రంగంగా చూసినట్టయితే కనుక ఎదుగుదల మీకు స్లోగా అవుతూ ఉంటుంది. గతంలో రైజ్ అయ్యి ఇప్పుడు కొంత వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా ఎదురైతే కనుక కొంత సమన్ సమన్వయం పాటించుకోండి. తర్వాత మీకు ఆపోజిట్ అంటే ఎలా చెప్పచ్చు, ప్రత్యర్థులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ద్వారా మీకు ఇబ్బంది కలిగేటట్టు, మిమ్మల్ని డిఫేమ్ చేసేటట్టు వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. దాన్ని మీరు చాకచక్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక హెల్త్ ఇష్యూస్ కుటుంబంలో చాలా ఎక్కువ వచ్చేటట్టు కనబడుతోంది. హాస్పిటల్ ఖర్చులు కానీ లేదా డాక్టర్ బిల్స్ కానీ పెరిగే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో ఎవరికైనా సరే ఇది కొంచెం ఎక్కువగా గోచరిస్తోంది. తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి, తల్లిదండ్రుల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లి పిల్లల మధ్య ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏమైనా వస్తే కుటుంబ పెద్దగా మీరు దాన్ని బాధ్యత స్వీకరించి సమన్వయం చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత పిల్లలకి మీరు అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చినట్టయితే, వాళ్ళ చదువులో కానీ వాళ్ళ కెరియర్లో కానీ సపోర్ట్ ఇచ్చినట్టయితే మంచి దారిలో వెళ్ళే అవకాశం ఉంది. ఏ మాత్రం మీ సపోర్ట్ తగ్గినా ఈ మాసంలో వాళ్ళు చెడు మార్గం పట్టేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కడుపుకు సంబంధించి, లివర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ, ప్రమాదాలు కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత నిద్రకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, నిద్రలేమి సమస్యలు కానీ వచ్చేటట్టు కనబడుతోంది. వాటి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మీకు చెప్పదగిన పరిహారము, ప్రతి ఆదివారము ఈ నెలలో వచ్చే ప్రతి ఆదివారం పూట కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అర్ఘ్యం ఇవ్వడం అంటే సూర్యుడికి నీళ్లు వదలడం అనమాట. రాగి పాత్ర తీసుకోండి, అందులో నీళ్లు తీసుకుని సూర్యుడి వైపు చూపించి తులసి మొక్కలో వదిలేటట్టుగా ప్రయత్నం చేసుకోండి. దాంతో పాటు గోధుమ ఎరుపు రంగు పువ్వులను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. మీరు ఏ పని మీద వెళ్ళినప్పటికీ కూడా ఆ ఈ నెల మొత్తంలో ఎరుపు రంగుకి ప్రిఫర్ చేసినట్టయితే, ఎరుపు రంగుకు ప్రాధాన్యత ఇచ్చి వేసుకున్నట్టయితే కనుక కొంత సూర్యగ్రహానికి సంబంధించినటువంటి బాధలు తప్పే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఆదిత్య హృదయము ప్రతి ఆదివారము పఠించడంతో పాటు ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ రోజు మాంసము, మద్యము, ఆ బ్రహ్మచర్యము ఈ మూడు పాటించుకోవాలి. ఇలా చేసినట్టయితే కనుక అక్టోబర్ నెలలో మంచి జరిగే అవకాశాలు కనబడుతోంది. ప్రతి ఒక్కరికి ఈ మాసంలో మంచి జరగాలని కోరుకుంటూ శుభం భూయాత్. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది, ఆ మాస ఫలితాలు, గ్రహస్థితులు, అసలు గత నెలలో కన్నా ఈ నెలలో ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక మీనరాశి వారికి అక్టోబర్ నెలలో నాలుగవ స్థానంలో, అంటే గురుడు నాలుగవ స్థానంలో కర్కాటక రాశిలో ఉండడము అత్యంత శుభప్రదము. అయితే శని భగవానుడు పదకొండవ స్థానంలో ఉండి లాభాలను పెంచేటట్టుగా గోచరిస్తోంది. రాహు రెండవ స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను ఉండడం వల్ల ఆర్థిక కుటుంబ సంబంధాలు సవాళ్లుగా మీకు మారతాయన్నమాట. ఛాలెంజెస్ అన్నమాట. ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను మీకు ఒక రకమైన ఛాలెంజ్లు ఏర్పాటు చేస్తాయి. అయితే సూర్యుడు ఏడవ స్థానంలో ప్రారంభమయ్యి ఆ మధ్య నెలలో ఎనిమిదవ స్థానానికి వెళ్లే అవకాశం కనబడుతోంది. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయాన్ని బట్టి ఆర్థికంగాను, సంబంధాలు అంటే రిలేషన్స్ మీద, ఉద్యోగం మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు వీళ్ళు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మంచి ఫలితాలు సంపాదిస్తారు. కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్, బదిలీలు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త బాధ్యతలు నిర్వహించేందుకు అవకాశం ఏర్పడుతోంది. మీ ప్రతిభ కూడా గుర్తించేందుకు అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక జీతాలు పెంచడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. సీనియర్స్ నుంచి విపరీతమైన సపోర్ట్ మీకు అందుతుంది. అయితే IT రంగంలో ఉన్న వారికి ఆన్సైట్ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త టెక్నాలజీ మీరు నేర్చుకోవడం వల్ల అనుకూలంగా ఉండడంతో పాటు మీ పెర్ఫార్మెన్స్ మీద మేనేజ్మెంట్ ఇంప్రెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. IT ఉద్యోగస్తులు ఈ విషయంలో శ్రద్ధ పెట్టండి. వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో విస్తరణకు చాలా చక్కగా ఉండబోతోంది. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ట్రేడింగు, కన్సల్టెన్సీ, రియల్ ఎస్టేట్ ఈ రంగాలు లాభాలను సాధిస్తాయి. అయితే విదేశీ సంబంధాలు కలిగినటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ, లాభదాయక ఒప్పందాలు కానీ ఈ సమయంలో మీకు వస్తాయి. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అప్పుల సమస్యలు క్రమక్రమంగా తగ్గే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల చాలా అనుకూలంగా ఉండబోతోంది. వర్షపాతం సరిగ్గా ఉండడం వల్ల మంచి పంట, మంచి దిగుబడి, దానికి తగ్గ ధర వచ్చే అవకాశం కనబడుతోంది. గింజలు, పప్పు ధాన్యాలు, వరి, పత్తి, మిరప ఈ పంటలు వేసినట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కొత్త సాంకేతిక పద్ధతులు అనుసరిస్తే కనుక మంచి మేలు జరిగే అవకాశం ఉంది. రాజకీయ రంగం చూసిన వారికి అయితే కనుక ఈ నెలలో మీకు నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశము, పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. ప్రజల ఆదరణ పెరుగుతుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. కొత్త పదవులు, కొత్త బాధ్యతలు, కొత్త ప్రదేశాలు అన్ని చక్కగా సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. మీ మాటకు ప్రజలలో ఒక విలువ, ఒక గౌరవము, నమ్మకము ఇవి ఏర్పడే అవకాశం ఉంది. విపక్షాల పైన విజయాలు సాధిస్తారు. విపక్షాలంటే ప్రతిపక్షాల మీద విజయాలు సాధిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో చాలా ఆనందంగా ఉండబోతోంది. సౌఖ్యంగా ఉంటుంది. దాంపత్య జీవితం చక్కగా ఉండబోతోంది. పిల్లల విద్య, ఉద్యోగము శుభవార్తలు వస్తాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కూడా చేసేందుకు కనబడుతోంది. ఆస్తి కొనుగోళ్లు, వాహనాల్లో మార్పులు కూడా మంచి జరిగే అవకాశము, అలాంటి థాట్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణుల్లో సత్సంబంధాలు నెలకొంటాయి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా మీ ఆరోగ్యం చూసినట్టయితే కనుక సమస్యలు, ఇబ్బందులు, ఆపరేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, తలకు సంబంధించి ఆ ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ క్రమబద్ధమైన ఆహారం తీసుకోవడము, వ్యాయామం చెయ్యడము, మానసిక శాంతిని పెంపొందించుకోవడము చేసినట్టయితేనే తప్ప మీకు అనారోగ్యం అనేది తగ్గేందుకు అవకాశం కనబట్టలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి. ఇది మీకు చెప్పదగిన పరిహారాలు. దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడంతో పాటు స్వామివారి యొక్క ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మరొకటి ఏంటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గురువారాల్లో పసుపు, బంగారము, శుక్రవారాల్లో పాలు, వస్త్రాలు దానం చేయండి. మిగతావన్నీ చేస్తారేమో కానీ బంగారం చచ్చినా చేయరు. అది మనకి శాస్త్రంలో ఉంది కాబట్టి చెప్పడం చెప్పాను, చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఆలయంలో దీపారాధన చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గోశాలలో పశువులకు మీ పేరిట, అంటే ఆవులకు మీ పేరిట మీ చేత్తో ప పచ్చగడ్డిని తినిపించినట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఏవైనా ఇబ్బందులు దోషాలు ఉంటే కనుక సానుకూలంగా తొలగిపోయి మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది అక్టోబర్ నెలలో ఆ మీనరాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. నమస్తే.